హాయ్ అండి, welcome to my channel Jyothi Kumili vlogs. Saturday Ekadashi రోజు పరమాన్నం చేసి నైవేద్యంగా పెట్టాను దేవుడికి. నాకు వచ్చిన విధంగా ఈ విధంగా పూజ చేసుకున్నాను. మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మల్కం చెరువుకి మావాడు పార్క్కి వెళ్దాం పార్క్కి వెళ్దాం అంటే ఇంకా మల్కం చెరువుకి తీసుకొని వెళ్ళాను. మా పెదనాన్న, మా నాన్న, నేను ఇంకా వెళ్ళాము. మావాడు ఊరికి అల్లరి చేస్తుండే, వెళ్దాం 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 అని. రోజు స్టార్ట్ అవుతున్నాం ఇంటి దగ్గర నుంచి. పార్క్కి రీచ్ అయిపోయాము. పార్క్లో ఇంకా మా వాళ్ళు అల్లరి చూడండి ఎలా చేశారు. ఇగో మా చిన్నోడు ఇంకా అది ఎక్కట్లేదని చెప్పి ఎక్కుతాను ఎక్కుతానంటే ఇంకా నేను పట్టుకొని ఇంక ఎక్కించాను, కూర్చోవాల్సి వచ్చింది. బాగా ఎంజాయ్ చేసాం. అగోండి మా పెద్దోడు హాయ్ చెప్తుండు, పక్కన ఉన్న పాప కూడా హాయ్ అని చెప్తుంది. పాప కూడా హాయ్ అని చెప్తుంది. ఇంకా నాకే కళ్ళు తిరిగి ఇంకా నేను దిగిపోయాను. ఇంకా ఇగోండి హార్స్ రైడ్ చేస్తుంటారు వీళ్ళిద్దరూ. మా పెద్దోడు కూర్చుంటే మా చిన్నోడు కూడా నేను కూర్చుంటున్నా అంటే ఇంకా వాడు వెనకాతలు ఎక్కించాను. వాడేమో దించి దించి వద్దు తమ్ముడు అంటుండు. ఇంకా వాడిని దించడం ఇంకెందుకని వాడే పెద్దోడే దిగిపోయాడు. ఇంకా చిన్నోడికి ఇచ్చేసాడు ప్లేసు. ఇగో మావాడు ఉయ్యాల దగ్గరికి వెళ్ళాడు, ఉయ్యాలు ఊక్కుంటుండే. ఇంకా వాళ్ళ తమ్ముడికి అది ఇచ్చేసి నైట్కి ఏమో ఇంకా బూర్లు ప్రిపేర్ చేశాను. మా నాన్న, మా పెదనాన్న, మా తమ్ముడు కూడా వచ్చాడు. ఇంకా మా నాన్న వాళ్ళు ట్యాంక్ బండ్కి వెళ్ళారు. ట్యాంక్ బండ్ నెక్స్ట్ ఏమో గోల్కొండకి వెళ్ళి తర్వాత ట్యాంక్ బండ్కి వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు ఇంకా నేను బూర్లు ప్రిపేర్ చేశాను వాళ్ళ కోసం. ఇంకా నేనే తీసుకొని వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఈ చిన్నపిల్లలతో ఆ ట్యాంక్ బండ్ గోల్కొండ ఇంకా తిరగలేమని మా తమ్ముడికి ఫోన్ చేసి ఇంకా వాడు వచ్చి తీసుకుని వెళ్ళాడు. వాళ్ళు వచ్చేలోపు ఇంకా వాళ్ళు తినడానికి కోసమని బూర్లు కొంచెం గారెలు, అదే శనగపప్పు నానబెట్టుకొని ఇంక కుడుము పెట్టుకొని బూరెలు చేశాను. అదే పప్పు కొంచెం గారెలు కూడా చేశాను. ఇంకా వచ్చి వేడివేడిగా తిన్నారు వాళ్ళు. టేస్ట్ చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఆర్డర్ కావాలంటే బూరెలు చేస్తాను. ఆర్డర్ కావాలంటే కిందన మెసేజ్ చేయండి. మీకు ఎన్ని కావాలో మీ ఆర్డర్ ప్రకారంగా నేను తీసుకొని చేస్తాను. గారెలు కూడా ఇంకా బూరెలు అయిపోయిన తర్వాత గారెలు ప్రిపేర్ చేశాను. గారెలు కూడా ఇంకా అయిపోయి ఇంకా ఆ రోజు పన్నీర్ కూర కూడా వండాను. నెక్స్ట్ డే ఇది సండే నైట్.